నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాల టేక్రియాల్ పదమూడవ వార్డ్ శ్రీ వినాయక నగర్లోని పాఠశాల యందు ఎవరైనా తల్లిదండ్రులు లేనివారు, చాలా బీద పరిస్థితిలో ఉన్నవారు గాని మమ్మల్ని సంప్రదిస్తే అట్టి పిల్లలకు మూడు సంవత్సరాల వరకు వేద విద్యను అభ్యసింపజేసి వారిని ఒక పండితునిగా చేసి మీకు మేము అందిస్తాం అన్నారు. శ్రీ రామకృష్ణ వేదిక ధర్మ పాఠశాల ట్రస్ట్ చైర్మన్ చీర్లవంచ కృష్ణమాచారి మాట్లాడుతూ, ఎవరైతే పేద పిల్లలున్నారో వారికి వేద విద్యను అందించేటటువంటి యొక్క మా సంకల్పంలో మీరు కూడా భాగస్వాములు కావాలని అన్నారు.
శ్రీ గురుభ్యో నమః. విశ్వకర్మ జగన్నాథం విశ్వకర్మ జగద్గురు. నా పేరు చీర్లవంచ కృష్ణమాచార్యులు. మాది శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాల. మేము జన్నోజు నాగరాజాచార్యులు మేము ఈ ట్రస్టును నిర్వహిస్తున్నాం. ఈ ట్రస్టు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే వైదిక ధర్మాలను నేర్పడమే. స్మార్తం అనగా బయట పూజలు, క్రతువులు, హోమాలు, ఏదైనా దైవ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు లేదా గుడిలో అర్చకత్వం చేసేటటువంటి యొక్క విధానాలను వీరికి అందించేటటువంటి యొక్క మా ముఖ్య ఉద్దేశం. దానికి మరి ఎవరెవరు వస్తే నేర్పిస్తామని అంటే మేము నేర్పించేది మానవులందరికీ నేర్పించాలనే సంకల్పం. ఎందుకు వచ్చిందయ్యా ఈ సంకల్పం, మరి కేవలం గాయత్రి ధారకులకి నేర్పించాలి కదా అని అంటే, మరి బ్రహ్మంగారు శ్రీ శ్రీ మద్విడ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అసలు గుణమే కారణంగా తప్ప కులం లేదని చెప్పేసి కులాన్ని నిర్మూలించిన వారు, వారి సంతతి మేము. కనుక ఆ బ్రహ్మంగారు అనుసరించిన విధానాన్ని మేము అనుసరిస్తున్నాం. కక్కయ్య గారిని తీసుకొని దగ్గర పెట్టుకొని తనంతటి వారి శిష్యులను చేశారు కక్కయ్య గారిని. మరి అదేవిధంగా సిద్ధప్ప, మరి మహమ్మదీయుడైనటువంటి సిద్ధప్పనే దూదేకుల నుంచి వచ్చిన సిద్ధప్పను కూడా తనంతటి గురువును చేసినటువంటి ఒక మహాభాగ్యుడు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. తెలియని వారంటూ లేరు. నేడు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినటువంటి కాలజ్ఞానము వందకు వంద శాతం జరుగుతూనే ఉన్నాయి. వారి యొక్క అడుగుజాడల్లో మేము బ్రతుకుతూ వారి యొక్క ఆ విధానాలను అనుసరించాలనే ఉద్దేశంతో ఈ ధర్మపీఠాన్ని మేము కొనసాగించడానికి ఆలోచన వచ్చింది. అదే తడవుగా టూ ఇయర్స్ కిందట అంటే రెండు సంవత్సరాల నాడే ఈ దీన్ని రిజిస్ట్రేషన్ చేసి ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేసి నడపడం జరుగుతుంది. దీంట్లో మాకు ఈ పిల్లలకి పొద్దున లేవగానే నాలుగు గంటలకు లేపాలి, కాలకృత్యాలు తీర్చుకోవాలి, అదేవిధంగా పాఠాలు, అదేవిధంగా పాయస కార్యక్రమం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటలకు ఉపాహారము, మరి మధ్యాహ్నము ఆహారము, తర్వాత పాఠాలు, ఈ విధంగా సాయంకాలం ఎనిమిది గంటలకు వాళ్ళ సమయం అంతా అయిపోతుంది. ఎనిమిదిన్నరకు నిద్రించాలి. ఇక దినచర్యలు ఇవి. పిల్లలకి ఏమైనా నేర్పుతామా అని అంటే ఆ ఇల్లు రాని పిల్లలు కూడా కొన్ని పాఠాలు వినిపించ వినిపిస్తారు కూడా, వినిపించారు కూడా. కేవలము అ ఆ ఈ రానివాడు అంటే సాధారణంగా వేద పాఠశాలకు ఎట్లా రావాలి అని అంటే సంస్కృతం రావాలి, సంస్కృతం ఉంటేనే పలకాలి అనేటటువంటి యొక్క మీమాంస ఉంటుంది. ఇందులో అది మేము పెట్టలేము. ఎందుకు పెట్టలేము అని అంటే మేము చేసి చూపెట్టడమే మా యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం భాగంగానే మేము గొర్రెల కాపరిని తీసుకొచ్చి మాకు అప్పచెప్పండి, మూడు సంవత్సరాల్లో మీకు అనర్గళంగా వేదాన్ని పలికేటట్టు చేసి చూపించగలుగుతాము. ఇప్పుడు అది చేస్తున్నాం కూడా. ఒక ఇరవై రోజులు కాకముందే ఒక పురుష సూక్తం చెప్పేటటువంటి ఒక మహాభాగ్యం కలిగేదంటే మేము అది కూడా చూస్తున్నాము. ఆ అబ్బాయి వస్తుంది, దాదాపు మా దగ్గరకు ముప్పై మంది వచ్చారు. ఆ ముప్పై మందిలో అంటే వారికి డబ్బు విషయం కాదు, మా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు డబ్బు పెట్టిన వారు కాదు. ఆ ముప్పై మందిలో కూడా పది మంది మాకు డబ్బులు ఇస్తామయ్యా ఉంచుకోమంటే కూడా ఉంచుకోలేదు. ఎందుకో తెలుసా? వాళ్ళు డబ్బున్న వాళ్ళే, ఎక్కడైనా చదివించుకుంటాం. డబ్బు లేని వాళ్ళే మాకు కావాలి. రెండవది, బర్రెల కాపరైనా సరే గొర్రెల కాపరైనా సరే వాడికి కావాల్సింది ఏంది అని అంటే చెప్తే వినేటటువంటి యొక్క బుద్ధి ఉండాలి. కనుక పుట్టుకతోటి ఎవడు బ్రాహ్మణుడు కాదు, బ్రాహ్మణుని తయారు చేయడమే మా యొక్క లక్షణం. ఆ లక్ష్యం కూడా మాది. ఆ లక్ష్యానికి మీ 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 లాంటి వారు కొందరు సహాయ సహకారాలు కూడా ఉంటే ఇంకా పుష్కలంగా మేము అందరికీ వేదాన్ని అందించడానికి ముందుంటాము. ఎప్పుడు కూడా సదా ఈ జనానికి సేవ చేయాలనే సంకల్పంతో ఉన్నాం. సర్వే జన సుఖినో భవంతు.